అందుకుంటారు, మీ యొక్క ఆశీస్సులు అందుకుంటారు. ఈ శుభ సమయం ఎంతో విలువైంది. ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సహకరించండి. ఎవరు తోసుకోవద్దు, ఎందుకంటే ఎవరు కూడా మీ వస్తువులు పోగొట్టుకోవద్దు. వేదిక మీదకి వచ్చిన వారు వారిని అభినందించి త్వరగా వేదిక మించి ఖాళీ చేసి సహకరించవలసిందిగా కోరుతున్నాం. వారికి పుష్పగుచ్చాన్ని అందించిన తర్వాత అభినందనలు తెలిపిన తర్వాత ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, ఇందులో ఎంతో మంది అభిమానులు వారి అభిమానాన్ని చాటుకోవడానికి వచ్చారు. Thank you sir. Deputy transport కమిటీగా ఉంటారు, ఎంతసేపైనా ఓపికగా ఉంటారు. మీరు వారిని అభిమానించి వారిని సత్కరించి ఇక్కడి నుంచి వారి యొక్క ఆశీస్సులు అందుకోవాలని వచ్చారు. ముందుకు వెళ్ళాలండి. అభినందించిన వారు స్టేజీ నుంచి దిగి తొందరగా ముందుకు వెళ్ళాలి. స్టేజీ వెయిట్కి సరిపడ్డగా జనం మాత్రం ఉండాలండి. అమ్మ కిందకి దిగి తల్లి నువ్వు ప్లీజ్. మీరు అభినందనలు అందిద్దరు కానీ దయవుంచి ఎవరు కూడా తోసుకోవద్దని మా మనవి. సార్ స్టేజీ తొందరగా స్టేజీ ఎక్కద్దండి, వదిలిపెట్టద్దండి ఎవరిని కూడా స్టేజీ మీదకి. దయవుంచి ఒక్కసారిగా స్టేజీ వద్దండి, స్టేజీ మీదకి తోసుకోవద్దు. వచ్చిన వాడు
ఆపండి, ఇది క్లియర్ అయ్యేదాకా ఎవరిని ఎక్కనివ్వకండి. అయిన తర్వాత కూడా ఒక ముగ్గురిని నలుగురిని మించి
ఒకరి తర్వాత స్టేజీ మీదకి రెండు నిమిషాలు ఆపండి. స్టేజీ మీదకి రెండు సార్, మిగతా వాళ్ళు కింద దిగండి. మీదకి ఆపండి, ఎవరిని పంపద్దండి ఒక రెండు నిమిషాలు. ఇది పత్సమట్ల ధర్మరాజు గారు ఉంగుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు పంపినటువంటి కేక్ అది అది కట్ చేస్తున్నారు గౌరవ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు. Wish happy many many returns of the day. Happy birthday to you sir, happy birthday to you. Thank you very much sir. తర్వాత వారికి అవకాశం ఇవ్వమండి దయచేసి, మా మనవి. తర్వాత వారి వద్దండి బాబు ప్లీజ్, టైం లేదు ఇక్కడ, వేలాది మంది బయటికి నుంచున్నారు, లైన్ బయటకంటా ఉంది. దయచేసి మీ అభిమానం విలువ కట్టలేనిది, మీ ప్రేమ విలువ కట్టలేనిది, కానీ దయవుంచి సమయం చాలా విలువైంది. పక్క వారికి అవకాశం ఇవ్వండి. ఏమ్మా ఎక్కడికమ్మా హడావుల్లో? మాస్టారు తొందరగా వేదిక ఖాళీ చేయండి. దిగే వాళ్ళకి అడ్డు తప్పుకోండి సార్. సార్ దిగే వాళ్ళకి అడ్డు తప్పుకోండి సార్. దిగే వాళ్ళకి అడ్డు తప్పుకోండి దయచేసి, దిగే వాళ్ళకి అడ్డు తప్పుకోండి. తొందరగా డయాస్ ఖాళీ చేయండి సార్. సార్ తొందరగా డయాస్ ఖాళీ చేయండి, రావాలండి సార్. దయచేసి తొందరగా ఖాళీ చేయండి. అభిమానం చాటుకుంటున్నారు వచ్చి, ధన్యవాదాలండి.
ఎండలో ఏం కనబట్లే.
త్వరగా డయాస్ ఖాళీ చేయండి సార్.
ఏమండి డయాస్ ఖాళీ చేయాలి తొందరగా సార్. బొకేలు ఇచ్చిన వారు, దండ వేసిన వారు తొందరగా డయాస్ ఖాళీ చేయాలి ప్లీజ్. ఏమండి ముందు వరుసలో కార్యకర్తలు పొద్దు నుంచి లైన్లో ఉన్నారు, త్వరగా మీరు యువతలకు వచ్చేయండి sir please. Thank you sir, thank you. యువతలకు వచ్చేయండి సార్, త్వరగా యువతలకు వచ్చేయండి. ప్రతి కార్యకర్తకి అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా టిఫిన్ చేసి వెళ్ళాలండి. ఎవరు ఊరికనే వెళ్ళకూడదు దయచేసి సార్. కొంతమందిని వదిలిపెట్టండి డయాస్ మీద, కొంతమందిని ఆ గేట్ దగ్గర తోయకండి సార్. ఇంటి ముందు ఉన్న గేట్ దగ్గర నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బడేటికోట శ్రీ రాధాకృష్ణ గారికి, బడేటి సంటి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే చోడే బాలు, అదేవిధంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. చింతమనేని ప్రభాకర్ గారి మీద ప్రేమతో కార్యక్రమానికి విచ్చేసినటువంటి బాలు, జాగ్రత్త. కొంచెం ఓపిక పట్టండి, కొంచెం ఓపిక పట్టండి దయచేసి. ఎవరు దోసుకోవద్దు, ఒకరి తర్వాత ఒకరు రండి. నేటి కార్యక్రమానికి విచ్చేసిన ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారికి, చంటి గారికి, అలాగే గూడవల్లి శ్రీనివాస్, చోడే బాలు గారు, అలాగే ఆర్ఎన్ఆర్ రాజేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు, అందరూ కూడా చింతమనేని, అలాగే నిరంజన్ గారు, వారందరూ కూడా ప్రేమతోటి వచ్చి వారికి ఆశీస్సులు అందించారు. అందరికీ ధన్యవాదాలండి. టిఫిన్ చేసి వెళ్ళండి. వచ్చిన అందరూ కూడా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ చేసి ముందుకు వచ్చేయండి. దయచేసి స్టేజ్ ఖాళీ చేయండి సార్, ముందుకు వచ్చేయండి మిగతా వాళ్ళందరూ కూడా. అలాగే వేల మంది కార్యకర్తలు లైన్లో బయటకంటా ఉన్నారు, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి. వేలాది మంది కార్యకర్తలు దయచేసి మన గౌరవ శాసనసభ్యుల్ని అభినందించే వారందరూ కూడా డిసిప్లైన్గా ఒకరి తర్వాత ఒకరు రండి, ఎవరు తోసుకోవద్దండి దయచేసి, ఎవరికి ఇబ్బంది కలిగించద్దు. వారి యొక్క అభినందన అందజేస్తూ ఉన్నారు. అయ్యా తప్పకుండా మీరు వచ్చి మీరు మా విందు ఆరగించి వెళ్ళాలి రెడ్డప్ప నాయుడు గారు, మా యొక్క ఆనందం. Thank you అన్నగారు, thank you. అలాగే మిగతా వాళ్ళందరూ కూడా రావాలి. అలాగే జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి వచ్చినటువంటి happy birthday to you, thank you very much, thank you. పక్క వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఏమంటే అక్కడ ఎవరిని లోపలికి వదలొద్దండి. అక్కడ అందరూ అందరూ కూడా లైన్లో వచ్చేసేయండి దయచేసి, ఫాస్ట్గా అవుతుంది, వారిని కలవడానికి వీలుంటుంది ప్రతి ఒక్కరికి. దయచేసి త్వరగా ముందుకు వచ్చేయండి. అభినందించిన వారందరూ కూడా ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం సార్. ఫోటోల కోసం టైం వేస్ట్ చేయొద్దు దయచేసి, సమయం చాలా విలువైంది. పక్క వారికి కూడా అవకాశం ఉంది సార్, దయచేసి పక్క వారికి కూడా అవకాశం ఇవ్వండి. త్వర త్వరగా ముందుకు రండి దయచేసి, త్వర త్వరగా ముందుకు రండి.
చాలా మంది ఉన్నారండి, దాదాపు వేలాది మంది బయటకు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వండి దయచేసి, ముందుకు రండి దయచేసి, మాతో సహకరించండి, త్వరగా ముందుకు నడవండి. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ తీసుకుని అక్కడ అందరూ కూడా టిఫిన్ చేసి వెళ్ళాలండి. ఎవరు కూడా ఊరికనే వెళ్ళకూడదు, ప్రతి ఒక్కళ్ళు టిఫిన్ చేసి వెళ్ళాలి. చూస్తూనే ఉన్నాం, కనుచూపు మేర వరకు ఆ లైన్ కంటిన్యూ అవుతుంది. ఇంకా బయటికి కూడా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా లోపలికి వచ్చి మన గౌరవ శాసనసభ్యుల్ని అభినందించాలనేటటువంటి ఉత్సాహంతో ఎంతో మంది వచ్చారు. వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి. గ్రామ గ్రామాల నుంచి వచ్చారు, ప్రతి చోట నుంచి వచ్చారు. రండి సార్, ముందుకు వచ్చేయండి అమ్మా, జాగ్రత్తగా దిగండి సార్. ఇవాళకి మాత్రం వారికి అభినందనలు అందించి ముందుకు వెళ్ళండి. ఫోటోలు దిగే సమయం లేదు, దయచేసి ఎవరు కూడా ఇబ్బంది పెట్టవద్దని మా మనవి. ఒకరు కాదు ఇద్దరు కాదు, దయచేసి దయచేసి ఇవాళకి ఫోటోల వరకు ఇబ్బంది పెట్టద్దు. దా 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 అమ్మా, దా. ఇలా వరుసగా విచ్చేస్తున్నారు. Thank you very much, thank you very much, thank you. రండి అమ్మా, తొందరగా ముందుకు రండి, త్వరగా ముందుకు రండి, ప్రతి ఒక్కరు త్వరగా ముందుకు రండి. ప్రతి ఒక్కరు కూడా లైవ్లో వెళ్తున్నారు. మీ అందరూ కూడా మీ ఇళ్లలో అందరూ చూస్తారు. మీరు ప్రత్యేకంగా ఫోటో కోసం ఆగక్కర్లా, మీరు ఎందుకంటే మీరు లైవ్లో వెళ్తున్నారు ఆల్మోస్ట్ ఆల్. అందరూ ముందుకు రండి. ఎంతో ప్రేమతోటి లంక గ్రామాల నుంచి, ఇతర గ్రామాల నుంచి, అలాగే ప్రతి గ్రామం నుంచి ప్రతి ఒక్కళ్ళు ఈ దెందులూరు నియోజకవర్గం నుంచి వేలాదిగా ప్రతి ఒక్కరూ వచ్చి శుభాకాంక్షలు అందజేస్తున్నారు. శుభాకాంక్షలు అందజేసిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు ప్రభాకర్ గారి తరపున. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలండి, అందరూ భోజనం చేసి వెళ్ళాలి. నడవండి సార్ ముందుకి, ముందుకు నడవండి సార్. పాపం చాలా సేపటి నుంచి వీళ్ళందరూ లైన్లో ఉన్నారు. వారందరికీ తొలి అవకాశం ఇస్తున్నారు గౌరవ శాసనసభ్యులు. ఎందుకంటే పాపం అలా లైన్లో నిలబడి ఎప్పుడు వచ్చి అభినందనలు చెప్దామా అని వారందరూ కూడా ప్రేమతో ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకే ఇస్తున్నారు. వీళ్ళందరూ కూడా శ్రమించే కార్యకర్తలు, చింతమనేని బలగం, చింతమనేని బలం వీరందరూ కూడా. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ ఎంతో ఆత్మీయతతో ఇచ్చేశారు. ఒక ఆడపడుచు ఆవిడ కూడా
పోలీసు వారు సహకరించండి.
మన గౌరవ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు చివరి కార్యకర్త వరకు ప్రతి ఒక్కరిని కలిసే ఆయన లోపలికి వెళ్తారు. చివరి కార్యకర్త వరకు ప్రతి ఒక్కరిని కలిసే వారు లోపలికి వెళ్తారు. కాబట్టి ఎవరికి టెన్షన్ వద్దండి, టెన్షన్ వద్దు, ఆరాంగా రండి పైకి. సార్ రండి సార్, రండి సార్, రండి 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 సార్. త్వరగా కిందకు వచ్చేయండి సార్. అభినందించిన వారు కిందకు వచ్చి వెళ్ళి భోంచేసి వెళ్ళండి సార్. దయచేసి వచ్చిన వారు భోంచేసి వెళ్ళండి. ప్రతి ఒక్కరికి మనవి, భోజనం చేసి వెళ్ళాలండి. ఎవరు కూడా ఉత్తరే వెళ్ళొద్దు, భోజనం చేసి వెళ్ళాలి.
రండి సార్, రండి రండి సార్, భోజనం చేసి వెళ్ళాలి. ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, ప్రతి ఒక్కరికి చెప్తున్నారు భోజనం చేసి వెళ్ళండి అని. ఆయనకి ఎంతమంది తింటే అంత ఇష్టం. దయచేసి వచ్చిన అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలండి. ఈ మధుర క్షణాలు, ఆనందకరమైనటువంటి క్షణాలు, అందరం పంచుకునేటటువంటి మధురమైనటువంటి అనుభూతులు ఇవన్నీ కూడాను ప్రతి ఒక్కరూ వచ్చి అభినందించి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అదే మీ యొక్క ఆశీస్సులు. రండమ్మా, ముందుకు రండి, ముందుకు రండమ్మా, రండమ్మా, ముందుకు వచ్చి వెళ్ళాలండి. అభినందించిన ప్రతి ఒక్కరూ కిందకి వెళ్ళి భోజనం చేసి వెళ్ళాలండి. ఎవరు కూడా ఖాళీ కడుపుతో ఇక్కడి నుంచి వెళ్ళకూడదు. వారి కోరికది. వారి అమ్మ ఆపోజిట్ ఆయన కనుసన్నల్లో ఆయనే సెల్ఫ్ ఫోటోగ్రఫీ చేస్తున్నారు. ఎవరెవరు వచ్చారని అందరినీ ఆయన చూస్తున్నారు. మీ సహకారం, కన్యాదానానికి మీ అనుగ్రహం ఆ అమ్మాయికి అందించాలని కోరుకుంటున్నాం. తప్పకుండా రండి, ముందుకు రండి. వెచ్చించి ఆయన పుట్టినరోజుకి ఇక్కడికి విచ్చేశారు. వావ్, నాగలి, ఆయన రైతు బిడ్డ, ఆయనకి వ్యవసాయం ఇష్టం. అందుకే దిగేటప్పుడు కిందకు చూసుకుని దిగండి సార్, మెట్లు చూసుకుని దిగండి. వచ్చేయండి సార్, తొందరగా ముందుకు రండి, రండి ముందుకు రండి సార్. అందరూ కూడా వేల మంది, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, వేల మంది బయటికి ఉన్నారు ఇంకాను. దయచేసి కొంచెం సహకరించండి, ముందుకు వచ్చేయండి అందరూ కూడా. దయచేసి ముందుకు వచ్చేయండి సార్. సార్ దయచేసి తోసుకోవద్దండి. జేబు దొంగ వచ్చారు సార్. మిగతా వాళ్ళు కొంచెం ఈతలు రమ్మని చెప్పండి సార్. ఎమ్మెల్యే గారు వచ్చారు స్టేజ్ మీదకి. అక్కడ అక్కడ వదిలిపెట్టండి సార్, ఒక ఫైవ్ మినిట్స్ వదిలిపెట్టండి సార్ దయచేసి. మాస్టర్ రండి, కిందకు వచ్చేయండి సార్. మాస్టర్ కిందకు వచ్చేయండి, ఇటు వెనక్కి ఎవరు రావద్దు, ఇటు వచ్చేయండి సార్. యా నాగండి మాస్టర్, ఎవరు రావద్దండి ఇటు, ఇటు ఎవరు రావద్దమ్మా. మాస్టర్ అక్కడ ఆపండి సార్ ప్లీజ్ సార్, లాక్ చేయండి సార్, అక్కడ ఎవరిని పంపద్దు దయచేసి. దిగాలి, ముందుకు వచ్చేయండి సార్. సార్ ముందుకు వచ్చేయండి దయచేసి. సార్ ముందుకు వచ్చేయండి సార్ దయచేసి. ఆ కేక్ కట్ చేసిన తర్వాత త్వరగా ముందుకు రండి.
ఇవాళ ఇవాళ వచ్చేయండి సార్, ముందుకు వచ్చేయండి సార్. ఒకటే లైన్ ఫామ్ చేయండి, కింద కింద ఒకటే లైన్, పోలీస్ వారు ఒకటే లైన్ ఫామ్ చేయండి సార్. రెండో లైన్ వద్దు, అక్కడ తోసుకోవద్దు, ఒకటే లైన్ సార్, ఒకటే లైన్ ఫామ్ చేయండి, అక్కడ తోసుకునే పని లేదు. ఒకటే లైన్ అండి, ఒకటే లైన్లో పైకి రండి. అందరూ లైన్లో ఉండండి సార్, ఓ పక్కకి అందరూ ఓ పక్కకి లైన్లో ఉండండి దయచేసి. కాదురే కాదు, ఏం కాదు ఏం కాదు చక్కగా సార్ ముందుకెళ్ళాలి సార్, ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలండి, తొందరగా నడవాలి ముందుకి. పద బాబు పద, ముందుకు పద, ముందుకు పదండి మాస్టర్, పదండి తొందరగా. ఏమన్నా అక్కడ మెట్ల దగ్గర తోసుకోవద్దు, మెట్ల దగ్గర తోసుకోవద్దు, మెట్ల దగ్గర తోసుకోవద్దు. లైన్లో రండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఎవరు తోసుకోవద్దండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. అండి ఆరాంగా రండి మాస్టారు, లైన్లో తోసుకోవద్దు అక్కడ. త్వరగా త్వరగా ముందుకెళ్ళండి సార్, ముందుకెళ్ళండి సార్, త్వరగా ముందుకెళ్ళండి సార్, త్వరగా సార్, త్వరగా ముందుకెళ్ళాలి. విషెస్ చెప్పిన వాళ్ళు ముందుకెళ్ళాలి. లైన్లోకి వెళ్ళిపోండి, లైన్లోకి వెళ్ళండి సార్. అట్లా ఏమన్నా పంపించండి సార్, వీళ్ళని కూడా లైన్లోకి, ఆ లైన్లో పంపించండి. గజమాలతో సత్కరించడం కోసం వచ్చారు అభిమానులు అందరూ కూడా. జై చింతమనేని, జై చింతమనేని. ముందుకు వచ్చేయండి సార్, ముందుకు వచ్చేయండి మాస్టర్ గారు. దా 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 బాబు, వాళ్ళ లేవాలండి మాస్టర్, ఇవాళ ఫోటోలకు టైం లేదు. అభినందించారు sir, thank you sir, thank you sir. R I గారు చాలా thanks, మీరు ఎంతో అభిమానంతో వచ్చారు, thank you very much. రండి సార్ రండి. అలాగే దెందులూరు ఎంఆర్ఓ ఆఫీస్ స్టాఫ్ కూడా వేదిక మీదకి రావాలి, తొందరగా రావాలండి. ఒకే లైన్లో పంపించండి అందరినీ కూడా, తోసుకోవద్దు. అండ్ స్టేజ్ కెపాసిటీ చాలా తక్కువ, ఇది ఒక్కసారి స్టేజ్ మీదకి వదిలిపెట్టద్దు, మా మనవి. రావాలమ్మా, రావాలమ్మా, రామ్మా రామ్మా అమ్మ, దా ఇట్రా, అటెక్కడికి రైట్ రా, కిందకి రామ్మా సార్, రండి సార్, తొందరగా కిందకి రావాలి, తొందరగా రావాలండి. ఒక్కసారి మీద పడద్దు, మెల్లిగా సార్. ఓకే ఉన్నారు. అందులో ఆధార్ కార్డు చాలా విలువైనవన్నీ ఉన్నాయి. మీరు వచ్చి ఇక్కడ సిఐ గారి దగ్గర పర్సు ఉంది. మన పిచ్చయ్య గారు ఫోన్ ఇంకా దొరకలేదండి. పిచ్చయ్య చౌదరి గారు రండి, రండి మాస్టర్, వచ్చేయండి, యువతకు వచ్చేయండి. రావాలి సార్, రావాలి. దెందులూరు ఎంఆర్ఓ ఆఫీస్ స్టాఫ్ రండి అమ్మా, మీరు రండి, ముందుకు వచ్చేయండి, ముందుకు వచ్చేయండి. ఏమంటే ఇటు పక్క ఎవరు రావద్దు, ఏమంటే వదలొద్దు, మీరు ఎవరిని వదలొద్దండి. మాస్టర్ ఇటు వద్దు, రావద్దండి, ఇటు అసలు రావద్దండి మాస్టర్, ప్లీజ్. మాస్టర్ డయాస్ చాలా టైట్గా ఉంది, వద్దు, కాసేపు ఆగండి, మీరు కాసేపు ఆగండి, మీరు ఆగండి సార్ ఒకసారి. సొసైటీ మేము కాదన్నాం, మీరు వెయిట్ చేయండి, కాసేపు వెయిట్ చేయండి. ఏమండి పిచ్చ మేడం వచ్చేయండి అమ్మా, వచ్చేయండి అమ్మా. Animal husbandry madam, thank you madam. కిందకు వచ్చేయండి అమ్మా, కిందకు వచ్చేయండి, కిందకు వచ్చేయండి. రావాలి మాస్టర్, రావాలి మాస్టర్. ఫోటోల కోసం ఇవాళ వెయిట్ చేయొద్దు, రావాలండి, తొందరగా రావాలి.
సీననా సీననా
అలాగే డిఆర్డిఏ ఆఫీస్ నుంచి వచ్చిన వారు కూడా రావాలండి. Thank you, thank you. రావాలండి, కార్యకర్తలు సహకరించాలి. వచ్చిన వాళ్ళందరూ భోజనం చేసి వెళ్ళాలి. దిగండి, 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 దిగండి. ఏమండి వెనక్కి వెళ్ళొద్దు, డయాస్ వెనక్కి వెళ్ళొద్దు. అటు రండి, అటు రండి అమ్మ. మీరు ఎదురెళ్ళడం కష్టం, ఎదురెళ్ళడం కష్టం. అటు రండి గురుగారు, అటు రండి సార్. బాబు మాస్టర్ ఆపోజిట్ రావద్దండి, ఆపోజిట్ రావద్దు. ఆపండి, లైన్ ఆపండి సార్. రూరల్ ఎస్ఐ గారు వాళ్ళు ఆపండి సార్. సార్ యువతలకు వచ్చేయండి సార్, సార్ యువతలకు వచ్చేయండి మాస్టర్, యువతలకు వచ్చేయండి, రండి సార్, యువతలకు వచ్చేయండి, రండి అమ్మా, రండి అమ్మా, యువతలకు వచ్చేయండి, రండి. ఇంకా సార్ అక్కడ లైన్ ఆపండి సార్, లైన్ ఆపండి. మిగతా వాళ్ళు ఎవరు తొందరగా మీకు మీరే తెలుసుకోకండి.
నేను తీస్తున్నానులే.
సార్ యువతలకు వచ్చేయండి, కేక్ తీసేయండి సార్, కేక్ తీసేయండి మాస్టరు. బయట లైన్లో చాలా దూరం ఉందండి, దాదాపు కిలోమీటర్ పై. ముందుకు వచ్చేయండి అమ్మా, ముందుకు వచ్చేయండి. Thank you, thank you sir. వచ్చేయండి సార్, గురువు గారు వచ్చేయండి.
రా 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 మిత్రులు, thank you very much. రండి సార్, ముందుకు వచ్చేయండి. ఆ గజమాల వెనక్కి పాస్ చేసేయండి సార్. రండి సార్. జేబు దొంగలు, సెల్ ఫోన్ దొంగలు ఉన్నారు, జాగ్రత్త. వచ్చిన ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళాలి. వచ్చిన అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలండి. ముందుకు వచ్చేయండి సార్. రండి సార్. బయటికి దాదాపు రెండు కిలోమీటర్ల లైన్ ఉంది. ఆడపడుచులు చాలా మంది ఉన్నారు. ముందుకు రండి, సహకరించండి సార్. తొందరగా వచ్చేయండి సార్. కమాన్ కమాన్ కమాన్, ముందుకు వచ్చేయండి సార్. వచ్చేయండి సార్, వచ్చేయండి వచ్చేయండి. రైట్, కమాన్ ఫాస్ట్, తొందరగా ముందుకు వచ్చేయండి సార్ దయచేసి. ఆడపడుచు చాలా మంది ప్రేమతో వచ్చారు. ఒక ఆడపడుచు వారిని ఆశీర్వదిస్తూ శాలువా కప్పుతున్నారు. Thank you very much. Chintamaneni గారి తరపున మీ అందరికీ ధన్యవాదాలు. ఒకసారి చూడండి అమ్మా. Yes please move, please move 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 please move fastly fastly. రండి సార్, తొందరగా మూవ్ అవ్వండి సార్, తొందరగా రండి సార్. వచ్చేయండి సార్, ముందుకు వచ్చేయండి సార్, త్వరగా ముందుకు వచ్చేయండి సార్. రండి సార్, ఆయన జాగ్రత్తగా దింపండి, ఆయన జాగ్రత్తగా దింపండి సార్ కొద్దిగా. Thank you sir. రండి అమ్మా, ముందుకు రండి. చాలా మంది ఆడపడుచులు వారి ప్రేమని పంచడం కోసం ఆ ఆడపడుచులందరికీ ధన్యవాదాలు. కొంతమంది వారిని చూడగానే ఒకే ఇవ్వడం మర్చిపోతున్నారు. ఆ అమ్మ జాగ్రత్త అమ్మ, జాగ్రత్త, నెమ్మదిగా రండి, దిగండి అమ్మా, చూసుకుని దిగండి, చూసుకుని దిగండి, రండి, వచ్చేయండి అమ్మా. సార్ మొత్తం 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 స్త్రీలు వస్తున్నారు, మహిళలు, వాళ్ళందరినీ జాగ్రత్తగా కిందకి వెళ్ళేటట్టు చూడండి సార్, తో- తోసుకోకుండా సార్. వెనకాల ఎవరు పుష్ చేయకండి సార్. మహిళలు చాలా మంది వస్తున్నారు, వాళ్ళందరినీ కూడా సాధారణంగా ముందుకు పంపించండి అమ్మ. ప్రతి ఒక్కరూ భోంచేసి వెళ్ళాలమ్మా. ప్రతి సోదరీమణి భోంచేసి వెళ్ళాలి దయచేసి. అవే మీ ఆశీస్సులు, వారికి ఇచ్చే ఆశీస్సులు. ప్రతి సోదరీమణి కూడా భోంచేసి వెళ్ళాలమ్మా. రండమ్మా, తప్పకుండా రండి, ముందుకు రండమ్మా. అందరూ కూడా భోంచేసి వెళ్ళాలమ్మా. ప్రతి సోదరీమణి భోంచేసి వెళ్ళాలి, ప్రతి చెల్లమ్మ భోంచేసి వెళ్ళాలి. రండమ్మా. మా ఆడపడుచులు చాలా మంది చూస్తున్నాం, చాలా మంది ఆడపడుచులు ఎంతో ప్రేమతో వచ్చారు. రండమ్మా, thank you very much. Chintamaneni గారి కుటుంబం తరపున అందరికీ కూడా ధన్యవాదాలు. వారి తరపున అందరికీ పెదపాడు ఎంఆర్ఓ గారు, పెదపాడు ఎంఆర్ఓ గారు వారి సిబ్బంది ముందుకు రావాలని తొందరగా సార్. ఒకే లైన్లో వదిలిపెట్టండి, అందరినీ ఒకే లైన్లో వదిలిపెట్టండి సార్. పుష్పగుచ్చం ఇచ్చిన వారు అందరూ కూడా ముందుకు వచ్చి కిందకి దిగిపోండి సార్, దయచేసి కిందకు వచ్చేయండి. బాబాయ్ పెద్ద ఆయన రండి. ఓ జింక పరుగులు పెడుతూ వచ్చింది, ఫ్లూటు జింక ముందు ఊదు. చూశారు కదా, రండి సార్. పెదపాడు ఎంఆర్ఓ గారు, thank you very much. మీ సిబ్బందితో వచ్చి మీరు మన టైగర్ చింతమనేని గారిని విషెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
చింతమనేనంటే భరోసా, చింతమనేనంటే ధైర్యం, చింతమనేనంటే ప్రేమ, చింతమనేనంటే ఆదర్శం, చింతమనేనంటే ఆత్మీయత, చింతమనేనంటే ఒక నమ్మకం. చింతమనేని మన ఇంట్లో ఒక వ్యక్తి, ఆయన మనందరికీ ఒక మహాశక్తి. ఇదే ధైర్యంతో అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చారు. విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. మీరందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలండి. ఎవరు కూడా ఖాళీ కడుపుతో ఇక్కడి నుంచి వెళ్ళకూడదు. దాదాపు నాలుగు వందల మంది విద్యార్థులకి డిఎస్సి కోచింగ్ ఇప్పిస్తూ నాలుగు వందల మంది విద్యార్థులకి అలాగే staff. Thank you sir, thank you very much. అందరూ వచ్చేయండి సార్. నాలుగు వందల మంది.